పోలీస్ వ్యవస్థ ఒక చాలా డిసిప్లైన్ వ్యవస్థ సార్. అది ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేసే ఎమర్జెన్సీ వ్యవస్థ. ఓకే, ఆ పోలీసు వ్యవస్థ మీద అత్యంత గౌరవం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రతి కుటుంబంలోనూ పోలీస్ అధికారులు ఉంటారు. మా కుటుంబంలో కూడా ఏసీపీగా చేసి, మా మావయ్య గారు ఏసీపీగా చేసి రిటైర్ అయ్యారు. అలా ప్రతి కుటుంబంలోనూ ఉంటారు. సో ఎంత శ్రమిస్తున్నారో పోలీసులు అన్నది మనందరం కళ్ళ ముందు చూసిన వాళ్ళు. ఓకే, కానీ పోలీసు వ్యవస్థల్లో పోస్టింగ్లు రాకపోవటం, బీఆర్కి వెళ్ళటం ఇవన్నీ కామన్. ఇప్పుడు సిఐలు, డిఎస్పీలు పోస్టింగ్లు కొంతమంది రావు, అప్పుడు బీఆర్కి రిపోర్ట్ చేయమంటారు, అంటే ఎస్పీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమంటారు, ఎస్పీ ఆఫీస్లో అందుబాటులో ఉండమంటారు. ఎస్పీ ఆ పై స్థాయి అనుకోండి, డీజీపీ ఆఫీస్లో అందుబాటులో ఉండమంటారు. అందుబాటులో ఉండమంటే అందుబాటులో ఉండమనే అర్థం, అంతేగాని మీ ఇంట్లో కూర్చోమని కాదు. మీకు జీతం వస్తారు కదా, ప్రజలు కట్టే పన్నులతో మీకు జీతాలు వస్తాయి. జీతాలు తీసుకున్నప్పుడు పోలీసు ఆర్డర్స్ ఒకటి వచ్చినప్పుడు డీజీపీ ఆఫీస్ కి లేదా ఎస్పీ ఆఫీస్ కి రండి, అందుబాటులో ఉండండి అంటే వెళ్ళాలి. ఎందుకు వెళ్ళట్లేదు వీళ్ళు? ఐపీఎస్ అధికారులు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు ఎందుకు వెళ్ళటం లేదు? ఇప్పుడు డీజీపీ గారు ఎందుకు సర్క్యులర్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అంటే క్రమశిక్షణలో క్రమశిక్షణ తప్పారా? ఇప్పుడు ఆ డీజీపీ గారు చెప్పిన దాంట్లో మీకు పోస్టింగ్ ఇవ్వలేదు, ఇవ్వనప్పుడు మీ డీజీ డీజీపీ ఆ కార్యం రిపోర్ట్ చేయమని, రిపోర్ట్ చేయాలంటే వర్కింగ్ అవర్స్ అక్కడ ఉండాలి. ఎప్పుడు ఏది అవసరం అయినా సరే ఆ బీఆర్ లో ఉన్న వాళ్ళని లేకపోతే రిజర్వ్ లో ఉన్న వాళ్ళని ఉపయోగించుకుంటారు, ఎమర్జెన్సీ కానీ దేనికైనా ఉపయోగించుకుంటారు. మీరు లేకుండా పోయి ఎక్కడ ఉన్నారు తెలియట్లేదు అని మళ్ళీ ఇంకో మెమో వరకు ఎందుకు తెప్పించుకున్నారు? ఇప్పుడు ఆల్ ఇండియా సర్వీస్ రూల్స్ దేశవ్యాప్తంగా ఒకటే ఉంటాయి. మీరందరూ రిక్రూట్మెంట్ ఎంతో కష్టపడి చదివారు, మంచి టాలెంట్ తో పాస్ అయ్యారు, ఈ స్థాయికి వచ్చారు. మరి వచ్చినప్పుడు ఆ క్రమశిక్షణ all India service conduct rules ఉంటాయి, నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ రూల్స్. ఆ రూల్స్ ప్రకారం మీరు ప్రవర్తించాలి కదా. సెక్షన్ త్రీ ఆబ్లిక్ వన్ స్పష్టంగా ఏం చెప్పుద్దంటే they should maintain they should maintain high ethical standards, integrity and honesty and political neutrality. Political neutrality అంటే రాజకీయంగా మీరు న్యూట్రల్ గా ఉండాలి అన్నది ఆ service conduct rule nineteen sixty eight లో సెక్షన్ త్రీ ఆబ్లిక్ వన్ చెప్తుంది. అలాగే సెక్షన్ ఫైవ్ కూడా చెప్తుంది, పొలిటికల్ పార్టీస్ తో మీరు ఏ రకంగా ఉంటారు సెక్షన్ ఫైవ్ కూడా చెప్తుంది. సో మనకి వ్యవస్థలో రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ ను మనం అతిక్రమించేసి బిహేవ్ చేస్తే ఇబ్బందులు ఉంటాయి తప్పనిసరిగా. ఈరోజు డీజీపీ గారు ఒక సర్క్యులర్ ఇచ్చి మీరు టెన్ టు ఫోర్ ఉండాలి, సంతకం పెట్టాలన్న పరిస్థితి తెచ్చుకుంటూ మేజర్ తప్పు. ఎందుకంటే ఆ ఎస్పీ నుంచి డిఐజీ స్థాయి అధికారులు దాంట్లో ఎస్పీ నుంచి డిఐజీ, మీరు ఇంత అధికారులు మరి రూల్స్ ఫాలో కాకుండా
డీజీ స్థాయి అధికారులు కూడా ఉన్నారండి. డీజీ స్థాయి అధికారులు కూడా ఉన్నారు ఉన్నారు
డీజీ కూడా ఉన్నారండి, ఆ డీజీ స్థాయి అధికారులు ఉన్నారు.
ఆ, ఈ ముగ్గురు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
ముగ్గురు, ఇద్దరు.
మరి మీరు ఎందుకని సర్వీస్ రూల్స్ నిబంధనలు ఫాలో
సునీల్ గారు కూడా డీజీ, సునీల్ గారు కూడా డీజీ
సునీలు, సీతారామ.
కావట్లేదు? ఒక రిపోర్ట్ చేయాలి, డీజీపీ కార్యాలయంలో ఉండమంటే ఎందుకు ఉండలేదు?
సీతారామాంజనేయులు గారు.
మేము ఎందుకు తెప్పించుకుంటున్నారు? ఈ పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నారు? మీరే ఎలా ఉంటే రేపు మీ కింద పనిచేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇది మంచి పద్ధతి కాదు. మీ ప్రజలు జీతాలు ఇస్తున్నారు, మీకు ప్రజలు కట్టే పనులు జీతాలు ఇస్తున్నారు. క్రమశిక్షణగా పద్ధతిగా ఎవరన్నా సరే ఉండి తీరవలసిందే. అదే that police department ఇంకా క్రమశిక్షణగా ఉండి తీరవలసిందే వాసుదేవన్ గారు.